రామకృష్ణ పరమహంసల వారు. ఈయనకి తల్లిదండ్రులు నిర్ణయించిన పేరు గదాధరుడు. బాల్యం నుండి భౌతిక విషయాల పట్ల ఆసక్తి కాకుండా భగవత్ విషయమై ఎంతో ఆలోచించేవాడు. అసలు దేవుడంటే ఎవరు, ఎలా అతనిని చేరుకునే మార్గం ఎలా, ఇలాంటి ప్రశ్నలు తలెత్తేవి. అలాంటి తరుణంలో విద్యాభ్యాసం కూడా సరిగా సాగేది కాదు. ఎంతసేపటికి దైవ చింతనలోనే ఉండిపోయేవాడు. అలాంటి తరుణంలో కాళీదేవి ఆలయంలో రామ్ కుమార్ అనే అతని వద్ద అమ్మవారి సేవ చేయటానికి సహాయకుడిగా నిర్ణయించబడ్డాడు. కొంతకాలం తర్వాత ఆ రామ్ కుమార్ మరణించటం వలన ఇతనే పూర్తి స్థాయి గుడి బాధ్యతలు చూసేవాడు. ఆ తరుణంలో అతనికి ఈ గుడిలో ఉన్నది రాతి విగ్రహమేనా, ఇందులో ఇంకేమీ లేదా, కేవలం ప్రసాదాలు, ఈ పండుగలు, ఈ మృదంగాలు, ఇవన్నీ పై పై ఆడంబరాలేనా, లేదా నిజంగానే దైవం ఉన్నదా, అది ఆలోచిస్తూ గాఢంగా దుర్గాదేవిని మనస్సులో తలుచుకునేవాడు. అలా గంటలు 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 గంటలుగా ఆ అమ్మవారి ధ్యానంలోనే ఉండిపోయేవాడు. కొంతకాలానికి అతని మనస్సులో ఏదో ఒక తెలియని అనురక్తి భావన ఏర్పడింది. ఆ తర్వాత ఇంకా తీవ్రమైన స్థితిలోకి వెళ్ళినాక అతనికి అమ్మవారు కనిపించసాగింది. కనిపించటమే కాదు, తన సందేహాలను కూడా ఆమె నివృత్తి చేసింది. దాంతో అతను పూర్తి స్థాయి భక్తుడిగా మారిపోయాడు. అంతేకాదు, జ్ఞాన సంబంధమైన ఎన్నో విషయాలు ఆమె ద్వారానే అతను తెలుసుకునేవాడు. కొంతకాలం తర్వాత అతనికి శిష్యుడిగా శ్రీ వివేకానంద స్వామి కూడా వీరి శిష్యుడిగా ఉన్నారు. ఆయన కూడా అంతే. దేవుణ్ణి మీరు చూడగలరా అని ప్రశ్నించినప్పుడు రామకృష్ణుల వారు, నిన్ను నేను ఎంత స్పష్టంగా చూడగలుగుతానో దేవుణ్ణి కూడా నేను అంతే స్పష్టంగా చూడగలుగుతాను. కావలసిందంతా కేవలం ఏకాగ్రత, అభ్యాసం అని బదులిచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.